శ్రీ షేక్ రియాజ్ అను నేను.
పెను పవనమెరేగెను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగస చూడు జనసంద్రములో.
చప్పట్లు కొట్టి అభినందించాలండి. మనమంతా కూడా మార్నింగ్ నుండి ఈ తరుణం కోసం వెయిట్ చేస్తున్నాము. Please all of you claps. ఇంకొంచెం హుషారుగా మీ శక్తి మేరకు చప్పట్లు కొట్టాలి. మన వీర మహిళలు చప్పట్లు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఎంతో టైం నుంచి మనం అందరం కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం, మన రియాజ్ గారి ప్రమాణ స్వీకారానికి వచ్చి జయప్రదం చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మళ్ళా సహచర శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, నానాజీ గారు, విజయ్ కుమార్ గారు, బొమ్మిడి నాయకర్ గారు, అదేవిధంగా బద్దిపూడి విజయ్ కుమార్ గారు, లంకా దినకర్ గారు, గంగాడి సుజాత గారు, గొట్టిపాటి లక్ష్మి గారు, తేజస్వి గారు, హరిప్రసాద్ గారు, కిరణ్ రాయల్ గారు, చల్లపల్లి శ్రీనివాసరావు గారు, గాది వెంకటేశ్వరరావు గారు, కంది రవిశంకర్ గారు, సీతారామయ్య గారు, అదేవిధంగా మన సింగరాజు రాంబాబు గారు, ఇంకా సూత్రధారి మన శ్రీరామూర్తి గారు, అందరికి కూడా వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మన రియాజ్ గారి అభిమానులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు రియాజ్ గారు చేసిన కష్టానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన బహుమతి. పవన్ కళ్యాణ్ గారితో కానీ వాళ్ళ అన్న చిరంజీవి గారితో కానీ ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలు లేని ముందు కూడా వాళ్ళతో సంబంధాలు ఉండి ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో మనిషి మాదిరి ఉంటాం. అదేవిధంగా తర్వాత వాళ్ళ పార్టీ పెట్టిన తర్వాత వాళ్ళ పార్టీలో కూడా వాళ్ళతో ఆ పార్టీలోనే పనిచేయటం, ఈరోజు వాళ్ళు చెప్పిన పని చెప్పినట్టు చేయటం. ఎంతోమంది ఏంటంటే కొంత చనువు ఉంటే చాలు మాకు ఎమ్మెల్యే కావాలి, లేకపోతే ఎంపీ కావాలి, లేకపోతే ఎమ్మెల్సీ కావాలి అని అడిగే పరిస్థితుల్లో ఉంటారు. కానీ వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ వాళ్ళతోటే ఉంటూ ఒక నమ్మకుడుగా, అదేవిధంగా పార్టీని ఒక పక్కగా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా పంతొమ్మిది నుంచి మన ఇరవై నాలుగు దాకా వరకు జనసేనకి ఎన్నో సేవలు అందించాడు మన రియాజ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాంటి వ్యక్తిని గుర్తుపెట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఒడా చైర్మన్ పోస్టు మన రియాజ్ గారికి ఇవ్వటం మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున మా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం ఏ విధంగా అయితే ఉంటామో, ఇందాక మన వాళ్ళు పెద్దలు కూడా మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు, పదవులు అనేది అవే రావాలి, పదవుల కోసం మనం పరిగెత్తకూడదు. మనం చేసే ప్రవర్తన, మనం చేసే నడవడి, అదేవిధంగా మనం చేసే పార్టీకి కృషి కానీ, పది మందికి ఉపయోగపడేది కానీ, పది మందికి ఏం చేసావా అన్నది చేసినప్పుడు పదవులు అయ్యే వస్తాయి. నాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి మనం ఎప్పుడైతే దాని మీదే ఉన్నామో మనల్ని నమ్మి చేసిన వాళ్ళకి మనం మనం చేయలేకపోతాం. కాబట్టి ఆ విధంగానే ఈరోజు రియాజ్ గారికి చైర్మన్ వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎన్నికలప్పుడు కూడా నాకు అంతకుముందు కూడా పరిచయం ఉన్నా కూడా మన ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా మేమందరం ఇద్దరమే కలిసి డోర్ టు డోర్ తిరిగి మేము ఆ రోజు క్యాన్వాసింగ్ అంతా చేసాం. అదేవిధంగా జనసేన ఎవరైతే ఉన్నారో ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చారు కొంతమంది, అది కాకుండా అసలు రియల్గా జనసేననే నమ్ముకొని పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడలో నడిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కూడా ఎన్నికలప్పుడు కూడా మా అందరితోటి తిరిగి ఇంటింటికి తిరిగి కష్టపడి వాళ్ళు కూడా దీంట్లో ఈ మెజారిటీలో వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేయడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ రోజే ఎన్నికలు అయిపోయింది చెప్పాను నేను. ఆ రోజే ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో, నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు మన ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన తర్వాత ఆ రోజే బాబు గారికి చెప్పాను, జనసేన నుంచి రియాజ్కి మనకు ఉడా చైర్మన్ ఇవ్వాలి అని చెప్పి ఎనిమిది నెలల ముందే చెప్పాను నేను. చెప్పినప్పుడు ఆయన ఆ పార్టీ నుంచి వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళు ఏం చెప్తారో చూసి దాని ప్రకారంగా ముందుకు వెళ్దామని చెప్పేసి ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత మధ్యలో వేరే చైర్మన్ ఒకటి ఇవ్వటం కూడా జరిగింది. చైర్మన్ ఇస్తే ఆ చైర్మన్ ఏదో కోర్టు కేసులో ఉండి అది ఇబ్బందులు అయ్యి అది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మళ్ళా నేను ఒకసారి కదిలిచ్చాను. అప్పుడు అనుకున్నాం ఇది ఎట్లానే ఉంది, తిరుపతి, ఇది కాకినాడ, ఈ మూడు అప్పుడు ఆగిపోయి ఉన్నాయి ఉడా చైర్మన్ మన రాష్ట్రంలో. దీన్ని ఏం చేద్దామని చెప్పేసి అంటే సరే మనం మాట క్లోజ్ చేద్దాం, దానికి అతనికే రియాజ్కే ఇచ్చేద్దామని చెప్పి ఆ రోజే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా ఆ రోజు ఆయన చేసిన కష్టం, ఆయన నోటి నుంచి నాకు ఇది కావాలని అడగరా, అడిగినా కూడా ఎన్డీఏ కూటమిలో నేను ఇప్పించేది కాదు. నా తెలుగుదేశం పార్టీలో ఉండుంటే తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా మనం ఏదైనా మనం రిఫర్ చేయొచ్చు, ఏదైనా ఇప్పించడానికి నాకు అవకాశాలు ఉంటాయి. కానీ వేరే పార్టీ నుంచి వచ్చి వాళ్ళని రికమెండ్ చేసే పరిస్థితి మనం చేయటం కూడా ఇబ్బంది. అది అలాంటి అయినా కూడా నాకు మొహమాటం లేకుండా ఆ రోజు అడగటం, ఇవన్నీ కూడా జరగటం, మా ఎమ్మెల్యేలు అందరం కూడా కూర్చున్నప్పుడు కూడా మేము మాట్లాడుకోవటం, వాళ్ళు కూడా అట్లయితే ఉడాది మనం అట్లనే చేద్దామని చెప్పేసి మన ఎమ్మెల్యేలు అందరం కూడా, ఎమ్మెల్యేలు కానీ మన ఇద్దరు మంత్రులు కానీ ఉమ్మడి జిల్లా అంతా కూడా కూర్చొని ఎప్పుడో మనం మాట్లాడుకోవటం కూడా జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళా మొన్న ఇచ్చిన తర్వాత కొంతమంది సోషల్ మీడియాలో అనేక రకాలుగా పోస్టింగ్లు పెడుతున్నారు. అదే బాధ వేస్తుంది. కుల రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు. కులాలు ఎన్నో కులాలు ఉన్నా కూడా మనుషులంతా ఒకటే. మనం మనుషులంతా కలిస్తేనే మనం ఇవన్నీ కూడా ఏదైనా సాధించుకోవచ్చు. ఈరోజు ఏదో సోషల్ మీడియాలో పెట్టి నా ఇల్లుకి అన్యాయం జరిగింది, నా ఇల్లుకి ఇస్తామని చెప్పి ఎవరూ చెప్పలేదు. మేము ఇది ఎనిమిది నెలల ముందు ఎప్పుడైతే ప్రభుత్వం మనది వచ్చిన తర్వాత మేము ఎమ్మెల్యేలమి అందరం కూడా, మన ఎంపీ గారు ఉన్నారో లేరో అప్పుడు ఎంపీ గారు కూడా, మన మంత్రులు అందరం అందరం కూడా కూర్చున్నప్పుడు ఏ నియోజకవర్గానికి ఏది కావాలి, మంది ఈ రాష్ట్రంలోనే యూనిటీ డిస్టిక్ మంది ఎప్పుడు కూడా ఒక మాట ఒక కట్టుబడితో ఉన్నాం మేము ఎమ్మెల్యేలు అందరం కూడా. కాబట్టే ఎక్కడికి పోయినా కూడా మన సీఎం గారు కూడా చెప్తారు, ప్రకాశం జిల్లా నాయకులను చూసి చూసుకోండి, వాళ్ళు చూడు ఏదైనా కావాలన్నా కూడా ఒక యూనిటీ ఉంటుంది, కూర్చొని మాట్లాడుకున్నా ఏది చేసినా కూడా ఒక పద్ధతిగా చేస్తారని చెప్పి ఎప్పుడు కూడా ఆయన చెప్తా ఉంటాడు. అట్లా మేమందరం కూడా వాళ్ళు ఇచ్చేది కాదు, మన జిల్లా నుంచి మనం ఏ నియోజకవర్గానికి ఏం చేద్దాం, మీకు ఏది కావాలి అని చెప్పేసి ఆ రోజే కూర్చొని మేము అందరం కూడా మాట్లాడి రాసుకోవటం కూడా జరిగింది. ఆ రోజు రాసుకున్నాం కాబట్టి ఈరోజు కోఆపరేటివ్ బ్యాంకు, పీడీసీ బ్యాంక్ కూడా అది కూడా నేను మన ఒంగోలుకి అడిగాం. దానికి సీతారామయ్య గారిని దాన్ని చైర్మన్గా ఆ రోజు మేము అందరం మాట్లాడుకోవటం బట్టి అది జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆ రోజు అందరి సమక్షంలోనే ఇది ఉడాది కూడా మన రియాజ్కి ఇద్దాం, కష్టపడ్డాడు, పార్టీని కనిపెట్టుకున్నాడు అని చెప్పేసి ఆ రోజే చెప్పాం. మా వాళ్ళందరం కూడా మాట్లాడుకొని ఆ లిస్ట్ అంతా కూడా మేము పంపించడం జరిగింది అప్పట్లోనే. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మనం ఏదో కావాలని మనం ఎదురు చూస్తే మనకు రాదు. మనం కావాలి, కష్టం అందరినీ కలుపుకొని పోవాలి, అందరినీ కూడా తోటి సంబంధాలు కరెక్ట్గా పెట్టుకుంటేనే వాళ్ళకి ఏదైనా పదవులు వస్తాయి, ఏదైనా జరుగుతుంది తప్పితే ఇవాళ ఏదో ఒక విధంగా మాట్లాడుకుంటా పోతా, లేకపోతే నాకు ఇవ్వలేదని చెప్పేసో లేకపోతే ఇంకోటో అని చెప్పేసో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం ఏమీ కాదు. కొంతమంది దాన్ని ఎవరిని పెడుతున్నారు, ఎవరు చేయిస్తున్నారు, లేకపోతే ఏ పార్టీ వాళ్ళు చేయిస్తున్నారో కూడా నాకు అన్నీ తెలుసు.
కానీ వాళ్ళకి విజ్ఞతకు వదిలేస్తున్నాం. అవన్నీ మీడియాలో, సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రాన అది జరిగేది ఏముండదు. దానికి బాధ్యులు మీరు అయ్యే పరిస్థితి వస్తుంది తప్పితే ఆడ ఏమి కాదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎంతోమంది మనం అందరం కూడా కావాలని కోరుకుంటాం. ఉండేది ఒకటైతే వంద మంది ఉంటారు. ఉండేటప్పుడు అవకాశాలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వస్తుంది, మనం చేసే పద్ధతులను బట్టి. కాబట్టి ఈరోజు ఏదైనా మన రియాజ్ గారికి చైర్మన్ గారు రావటం, మనకి అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు ఉడాలో ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. దానిలో కూడా అన్నీ కూడా డెవలప్ చేసే విధంగా రియాజ్ గారు అందరికీ సహకరించాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి ఎక్కువ నిధులు మన ఉడాకి తీసుకురావాలని, తీసుకొచ్చి అన్ని నియోజకవర్గాలు సమానంగా దాన్ని అభివృద్ధి చెంది చెందాలని, ఆయనకి ఒక మార్కుగా ఏదైతే తీసుకున్నాడో బాధ్యత దాన్ని మార్క్గా పనిచేసి ఈరోజు నేను ఒంగోలు ఒక మార్క్ అనేది నేను తీసుకొస్తా ఉన్నాం. పద్నాలుగు పంతొమ్మిదిలో అది వరకు ఎట్లా ఉందో పద్నాలుగు పంతొమ్మిది ఎట్లా ఉందో అనేది ఉండే వాళ్ళ తెలుసు. ఆ విధంగా కష్టపడ్డాం. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఒంగోలు అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం టైంలో జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పే పరిస్థితులు తీసుకొచ్చాం. ఇప్పుడు పాటుపడుతున్నాం, ఇప్పుడు కష్టపడుతున్నాం. ఆ విధంగా ఒక మార్క్ అనేది రియాజ్ గారు తెచ్చుకోవాలి. ఉడాలో ఇదిగో ఈ ప్రాజెక్ట్ నా వల్ల నా, నా టైంలో నేను తీసుకొచ్చాను, నేను చేశాను అనేది గర్వంగా చెప్పుకునే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఈరోజు ఎంతోమంది వచ్చి ఆయన్ని ఈరోజు ఈ ఆశీర్వదించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభినందిస్తూ, పక్క జిల్లాల నుంచి కానీ, అక్కడ బయట నుంచి కానీ, దూరా నుంచి కానీ కాకినాడ ఎమ్మెల్యే గారు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఒక అభిమానం మీద వచ్చిన, బయట జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా అందరం కూడా కలిసి పనిచేద్దాం. అదేవిధంగా జిల్లాని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా కష్టపడతామని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank.
Authority చైర్మన్గా నా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే సోదర సమానులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, నాయకులు, అలాగే నా ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఇంతమంది వీర మహిళలు, మా Janasena party, Telugu Desam party, B J P నాయ పార్టీ నాయకులు, అలాగే మా కాపు సోదరులు, ముస్లిం సోదరులు, నా స్నేహితులు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక సాధారణమైనటువంటి అభిమాని స్థాయి నుంచి నన్ను ఈ స్థాయికి నిలబెట్టినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే చిరంజీవి గారి అభిమానిగా ఉన్న నేను పవన్ కళ్యాణ్ గారు సినిమా రంగంలో అడుగుపెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో ఏర్పడినటువంటి పరిచయాలతో ప్రతి ఒక్క విషయంలో కూడా మొదటి నుంచి కూడా నన్ను ఆయన భుజం తట్టి ప్రోత్సహించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత రాష్ట్ర కోఆర్డినేటర్, యువరాజ్యం కోఆర్డినేటర్గా నన్ను నియమించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజారాజ్యం పార్టీలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి నన్ను ఆయనతో పాటు తీసుకువెళ్ళి ప్రజారాజ్యం పార్టీలోనే చిరంజీవి గారి ద్వారా రాష్ట్ర జాయింట్ సెక్రటరీ పదవి నాకు ఇప్పించి ప్రజారాజ్యం పార్టీలో గుంటూరు జిల్లాకి, అనంతపురం జిల్లాకి అబ్జర్వర్గా కూడా నన్ను నియమించినటువంటి సందర్భం నాకు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నాకు రాజకీయ బాట వేశారు. అలాగే ఆ రోజున్నటువంటి ప్రజారాజ్యం పార్టీలో కొంతమంది శాసనసభ్యులు, ప్రజారాజ్యం పార్టీకి ఆ రోజు పద్దెనిమిది సీట్లు మాత్రమే వచ్చాయి, కానీ ఓట్ల శాతం చాలా వచ్చింది. కానీ ఆ రోజు బలమైన నాయకుడు, బలమైన పార్టీగా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు జనసేన ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేలు చిరంజీవి గారిని ఇబ్బంది పెట్టి పార్టీని మనం కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలి అని చెప్పి చిరంజీవి గారిని ఇబ్బంది పెట్టినప్పుడు చిరంజీవి గారు ముందుగా దీనికి ఒప్పుకోలేదు. మీరు రాకపోయినా మేము కాంగ్రెస్ పార్టీలో చేరతామన్నప్పుడు చిరంజీవి గారికి ఒకంతటా రాజకీయాల మీద కొంతగా అసహనం ఏర్పడింది. రాజకీయాలు ఇలా ఉంటాయా అని చెప్పి ఆ రోజు ఆయన రాజకీయాలకి నేను పూర్తిగా దూరం అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయటానికి లేదు, ప్రజారాజ్యం పార్టీని నాకు అప్పచెప్పండి, నేను ఒక్కడినే ప్రజారాజ్యం పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పారు. కానీ ఆ రోజు కుదరలా. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మేము అందరం వెళ్ళాం. ఆయనతో ఎవరికెవరైతే సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరూ మేము ఉన్నటువంటి ఐదుగురు ఆరుగురు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని అడిగాం, సార్ ఈరోజు మా పరిస్థితి ఏంది, మేమేం చేయమంటారు, మమ్మల్ని ఎలా ఉండమంటారని ఒకటే మాట అడిగాం. మీరు అన్నయ్యతోనే ఉండండి, నేను ఒక రాజకీయ పార్టీ పెడతాను, ఆ రోజు మిమ్మల్ని అందరినీ నేను పిలుస్తా అన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు జనవరిలో మాకు పిలుపు వచ్చింది. పార్టీ పెడదామనుకుంటున్నాను, దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేయాలి, మన వాళ్ళందరి ఓటర్ ఐడీలు తెప్పించు అని చెప్పి నాకు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి మా అభిమానుల నుంచి అందరి నుంచి కూడా ఓటర్ కార్డులు తీసుకొని ఆ రోజు రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేశాం. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగులో జనసేన పార్టీ ఆవిర్భించిన తర్వాత ఎక్కడ కూడా పోటీ పెట్టకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో ఉన్నటువంటి తలుపులన్నీ మూసి ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి తీరు పవన్ కళ్యాణ్ గారికి నచ్చల. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్కి అప్పులిచ్చి పవన్ కళ్యాణ్ గారు చూసినటువంటి తీరు ఆయనకి ఎంతో బాధేసింది. ఈ రాష్ట్ర ప్రజలకి నేను మంచి చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకి నేను సేవ చేయాలని ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకొని కేంద్రంలో నరేంద్ర మోదీ గారిని, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని బలపరిచి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో నడవాలని చెప్పి ఆ రోజు కూటమిగా ఏర్పడి రాష్ట్రం అంతా కూడా తిరగటం జరిగింది. తదనంతరం కూటమిలో చిన్న చిన్న పొరచిచ్చులు ఏర్పడి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి మేమందరం కూడా విడివిడిగా పోటీ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బీఫామ్ ఇచ్చి నాకు ఒక్కటే మాట చెప్పారు, గెలుపు ఓటములు సర్వసాధారణం, నువ్వు పోటీ చేసి ఏ విధంగా నువ్వు ప్రజల్లోకి వెళ్తావో ఆ విధంగా నేను ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు తెచ్చుకో అన్నారు. నన్ను భుజం తట్టి. ఆ రోజు వైఎస్ఆర్సీపీ హవా నడుస్తుంది, ఫ్యాన్ గాలి వీస్తుంది. అలాంటి సమయంలో రెండు బలమైనటువంటి పార్టీల మధ్య నేను ఒంగోలు నియోజకవర్గంలో పోటీ చేశాను. ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, ఒక్క ఓటు కొనకుండా దాదాపు పదకొండు వేల ఓట్లు నేను తెచ్చుకోగలిగాను ప్రజల మద్దతుతో.
దాని తర్వాత ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసనసభ్యుల అనుచరులు ప్రకాశం జిల్లాలో భూ కబ్జాలకి, అక్రమాలకి పాల్పడుతుంటే జనసేన తరపున గొంతు ఎత్తి వినిపించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఎన్నో బెదిరించారు, ఎన్నో అవమానాలు చేశారు. అసలు జనసేన పార్టీ అనేది నిలబడిద్దా, జనసేనకి ఏముంది అని చెప్పి కూడా చాలా మంది నాయకులు మమ్మల్ని అవమానించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. వారందరూ కూడా ఈరోజు జనసేనలోనే ఉన్నారు. కానీ ఎక్కడా భయపడలా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చే టయానికి పవన్ కళ్యాణ్ గారు మరలా నన్ను రమ్మని చెప్పి నువ్వు ఎక్కడ పోటీ చేస్తావని అడిగారు. ఎందుకంటే ఆయన నన్ను అడిగినప్పుడు ఒకే మాట చెప్పారు, హండ్రెడ్ పర్సెంట్ మనం స్ట్రైక్ రేట్తో ఎన్ని సీట్లు పోటీ చేసామో అన్ని సీట్లు కూడా గెలవాలి, నీకెక్కడ అవకాశం ఉంది నువ్వు చెప్పు, నిన్ను నేను పోటీలో నిలబెడతానని చెప్పారు. కానీ ఆయనకి నేను ఒక్కడే చెప్పా, సార్ నాకు ఒంగోలు అయితే నేను పోటీ చేస్తాను, ఇంకెక్కడా నాకు అవకాశం లేదు సార్ అన్న. ఆయన అప్పుడు చెప్పారు, ఒంగోలు అవకాశం లేదు, ఒంగోలు మనకి రాదు, దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు టికెట్ కన్ఫర్మ్ అయింది, నీకు ఎక్కడ కావాలి చెప్పు అన్నారు. నేను ఆయనకి చెప్పా, సార్ నాకు సీట్ వద్దు, ఎన్నికలు అయిన తర్వాత మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఆదేశిస్తే, మీరు ఏది ఇస్తే అది తీసుకుంటాను, మీ మనిషిగా పార్టీకి సేవ చేసుకుంటానని చెప్పా. దాని అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలోనే ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలో జనార్దన్ గారు టికెట్ వచ్చినప్పుడు నన్ను పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి ఆయన మాట్లాడారు, నీకేం కావాలి, మీ జనసేన పార్టీకి ఏం చేయమంటావు చెప్పాను. ఎక్కడ కూడా నేను ఆయన దగ్గరికి కూడా ఏం చెప్పలే, ఏమి ఎటువంటి డిమాండ్ కూడా పెట్టలే, ఒకటే చెప్పాను, పైన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పొత్తు పెట్టుకున్నారు, నా మాకు ఎటువంటి మేము ఎటువంటి ఇది కూడా డిమాండ్స్ పెట్టాం సార్, మీకోసం మీకు ఒక సోదరుడిగా నా సాయశక్తిలో మేము అందరం పనిచేస్తామన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముప్పై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో ఒంగోలు కనీవిని ఎరుగని రీతిలో ఒంగోలు గెలిపించుకోగలిగాం. తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, జనార్దన్ గారు కూడా ముందు నుంచి కూడా రియాజ్కి ఏదో ఒకటి నేను చెయ్యాలి, నా వంతు బాధ్యత అని చెప్పి నన్ను ఒక తమ్ముడిగా దగ్గరికి తీసుకొని కార్పొరేషన్ చైర్మన్గా నన్ను రికమెండ్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా మా పార్టీ నుంచి నా మా నా పార్టీ నుంచి నా పేరు వెళ్ళాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నాకు ఒంగోలు డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రెండో తొమ్మిది నెలల క్రితమే నా పేరు ప్రతిపాదించారు. కానీ ఆ రోజు సీఎంఓ నుంచి మరలా ఫోన్ వచ్చి ఒంగోలు ఇవ్వలేమో, మేము శ్రీకాకుళం ఇస్తామంటే పవన్ కళ్యాణ్ గారు ఓకే మంచి మనసుతో చంద్రబాబు గారు అడిగారు, మనం దానికి అడ్డం చెప్పొద్దని చెప్పేసి శ్రీకాకుళం మేము తీసుకోవటం జరిగింది. మరలా రియాజ్కి అన్యాయం చేయకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర లైవ్ స్టాక్ డెవలప్మెంట్ ఏజెన్సీ చైర్మన్గా నన్ను నియమించారు. అది ఐదు సంవత్సరాల పది ఉండటం, ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకులు ఎవరైతే ఉండారో వాళ్ళు కోర్టులకు వెళ్తే కోర్టు చిక్కులుంటే నేను పదవీ బాధ్యత చేపట్టలేకపోయాను. మరలా పవన్ కళ్యాణ్ గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో, ప్రకాశం జిల్లాలో దామచర్ల జనార్దన్ గారి అండతో, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి ఆశీస్సులతో, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరి సహాయ సహకారంతో ఈ రోజు ఉడా చైర్మన్ గా బాధ్యతలు నేను చేపట్టాను. దీంట్లో ప్రతి ఒక్కళ్ళ కృషి కూడా ఉంది. ఎందుకంటే జిల్లాలో మనం ఏ విధంగా పనిచేసామని ప్రతి కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా ఈ రోజు ఈ పదవి నాకు రావటానికి సహకరించారని చెప్పి మీ అందరికీ ఈ సభా వేదికగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో చాలా అవమానాలు పడ్డాం. ఒక రాజకీయ పార్టీ జిల్లాలో నడపడం అంటే అంత ఈజీ కాదు. రెండోది, ప్రకాశం జిల్లా లాంటి జిల్లాలో జనసేన పార్టీని ఆ రోజు ఎదుర్కొని నిలబడ్డగానంటే అది అంత ఆషామాషి కాదు. ఎక్కడెక్కడో తిరిగాను ప్రజారాజ్యం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి. ఇల్లు వాకిళ్ళు కూడా వదిలేశాను. కానీ ఇల్లు వాకిళ్ళు వదిలేసిన నా భా నా భార్య పిల్లలు ఎంతో మనసుతో మా నాన్న తిరుగుతున్నాడు, మేమందరం ఇల్లు చూసుకొని మంచి చదువులు చదువుకుంటామని ఈరోజు ఉన్నతమైనటువంటి చదువులు నా వెనుక నా భార్య, నా పిల్లలు, నా ఫ్యామిలీ, మా తల్లిదండ్రుల ఆశీస్సులు నిండుగా ఉన్నాయని చెప్పి సభావేదికగా చెప్పగలుగుతున్నాను. అలాగే నాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారికి, ఎమ్మెల్సీ అయినటువంటి నాగబాబు గారికి, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అలాగే నాతో పాటు జిల్లాలో పనిచేసినటువంటి జిల్లా జనసేన పార్టీ కార్యవర్గానికి, జనసేన పార్టీ మండల కార్యవర్గాలకు, జనసేన పార్టీ అనుబంధ కార్యవర్గాలు అందరికీ కూడా నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.